హలో హాయ్ అండి, welcome back to my channel. నేను నిర్మల అండి. ఈరోజు నేను చూపించే sarees డైలీ వేర్ సారీస్ అనమాట, జార్జెట్ sarees. ఇప్పుడు ఒక శారీ అయితే వేర్ చేసుకొని అయితే చూపిస్తున్నానండి. ఇది శారీలో పళ్ళు, శారీలో బ్లౌజ్ అండి. ఇలా పింక్ కలర్లో వస్తుందండి బ్లౌజు. బేబీ పింక్ అయితే ఉంటుంది, లైట్ పింక్ కలర్లో ఉంటుంది. శారీ ప్రిల్స్ కూడా చాలా బాగా వస్తాయండి. శారీ అయితే సిక్స్ థర్టీ కట్ అయితే ఉంటుంది. శారీ నెంబర్ టూ అండి. ఈ శారీ కూడా పింక్ కలర్లోనే లైన్స్ వస్తాయి. శారీ ఆల్ ఓవర్ మొత్తము, బ్లౌజ్ కూడా పింక్ కలర్లో వస్తుందండి. శారీ నెంబర్ త్రీ అండి. ఇది బ్లూ కలర్లో వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ మొత్తము వైట్ కలర్ ఉంటుంది, దానిపైన బ్లూ కలర్ లైన్స్ అయితే ఉంటాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. sarees క్వాలిటీ అయితే చాలా బాగుందండి. జారా బ్రాండెడ్ sarees అనమాట. zaara sarees పట్టుకుట్ట జారిపోతున్నాయి అన్నమాట. sarees అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. ఫోల్డ్ చేస్తే కూడా ఇలా దగ్గరికి అయిపోతుంది అనమాట. శారీ అయితే చాలా బాగున్నాయండి sarees. నచ్చితే sarees నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ శారీ అండి, శారీ నెంబర్ ఫోరు. ఇది కాఫీ కలర్ ఉంటుందన్నమాట. శారీ బేస్ వచ్చేసి వైట్ కలర్ ఉంటుందండి. శారీ పైన లైన్స్ కాఫీ కలర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. ఈ sarees మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight three zero nine seven three eight one zero four అండి. నెక్స్ట్ శారీ అండి. శారీ రమ గ్రీన్ కలర్లో ఉంటుందండి. ఈ శారీలో బ్లౌజ్ కూడా మనకి రమ గ్రీన్ కలర్లోనే వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్లోనే ఉంటుందండి. sarees క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి sarees. ఈ sarees వచ్చేసి zaara sarees అనమాట. ఈ వీడియోలో మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ శారీ అండి. sarees పైన లైన్స్ అయితే గ్రీన్ కలర్ వచ్చేస్తాయండి. అలాగే దీనిపైన బ్లౌజు కూడా గ్రీన్ కలర్లో వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు కూడా వస్తుందండి. ఈ sarees డైలీ కట్టుకోవడానికి, ఆఫీస్ కట్టుకుపోవడానికి కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అయితే ఉంటుందండి. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ అనేది ఆరెంజ్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.